సో బేసికల్లీ ప్రజెంట్ నేను కొండ మీద ఉన్నా, మా ఆఫీస్ అసిస్టెంట్ జగదీష్తో. అక్కడ కింద కనిపిస్తుంది ల్యాండ్, అక్కడి నుంచి కొండంత ఎక్కువ వచ్చాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది, ఇంకా ఎక్కాల్సింది ఉంది ఒక వన్ అవర్. అక్కడి నుంచి ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్కి టూ అవర్స్ పట్టింది. ఆ టూ అవర్స్ ఇదిలో వీళ్ళు రోజు ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ, వాళ్ళు టూ అవర్స్ రోజు వాక్ చేసుకుంటా వచ్చి ఇక్కడ కందులు పండిస్తారనమాట. ఇప్పుడు ఆ కందులు కాపుకొచ్చినాయి, తీస్తున్నారు. రోజు ఇలా ఒక టూ అవర్స్ వాళ్ళు వాక్ చేసుకొని వెళ్ళాలి. ఓకే, ఈ టూ అవర్స్ వాక్ చేసుకొని వెళ్ళి మళ్ళీ ఈ కొండ దిగేటప్పటికి మీకు నా ఆయాసం వినిపిస్తున్నట్టుంది కదా, ఇంత టైర్డ్ అవుతారు. దీనికి డబుల్ ట్రిబుల్. ఇంత చేసిన తర్వాత కూడా వాళ్ళకి కేజీ కందులకి, అదే కందిపప్పుకి అరవై రూపాయలు ఇస్తున్నారు. బయట రేట్ ఎంత? ప్లస్ కేజీ జీడిపప్పు ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ అంట, అదే జీడికాయ. మరి దీన్ని శ్రమ దోపిడీ అనాలో ఏమనాలో తెలియట్లేదు. Government should have some action plan to actually take this natural produce and give them some higher amount. చేస్తే బాగుంటుంది. ఓకే బాయ్, మళ్ళీ చేస్తా.